బావా, కాలేజ్ నుంచి ఎప్పుడు వచ్చావు నువ్వు? నీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయా? నీకోసం నేను చేసి పంపించిన అరిసెలు సున్నుండలు అన్నీ నువ్వే తిన్నావా? లేకపోతే నీతో పాటు చదువుకునే నీ స్నేహితులకేమన్నా పంచిపెట్టావా? అవి నువ్వు తిని ఉంటే నీపైన నాకెంత ప్రేముందో తెలిసేది. అంత రుచిగా వండి పంపించాను పిండి వంటలు. అయితేలే, నువ్వింకా పరీక్షలైపోయి వచ్చేసావు కదా, ఇక నుంచి నేనే నీకు పిండి వంటలన్నీ చేసి పెడతాను. రేపు మనకి పెళ్ళైతే అన్నీ నేనే చేయాలి కదా.
అబ్బా సుధా, నీకెన్నిసార్లు చెప్పానే పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దని, నాకు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని. నేను ఒక చదువుకున్న తెలివైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, నిన్ను నేను పెళ్లి చేసుకోను. అయినా అవి వంటలా లేకపోతే మనుషుల్ని చంపడానికి తయారు చేసిన ఆయుధాలా? ఏంటవి సున్నుండలా? రాళ్ళున్నట్టున్నాయి. అరిసెలైతే వామ్మో చెప్పలేం, తిన్న వాళ్ళ పళ్ళన్నీ ఊడిపోయినాయి అంటున్నారు. ఇంకెప్పుడు అలాంటి వంటలు చేసి జనాల మీద ప్రయోగాలు చేయకమ్మా.
అదేంటి బావా అలా అంటున్నావు? చిన్నప్పటి నుంచి నువ్వే నా భర్తవని చెప్పి అత్తయ్య నాకు ఎన్నిసార్లు చెప్పిందో తెలుసా? నువ్వు కూడా చిన్నప్పటి నుంచి అన్నీ వింటూనే ఉన్నావు కదా. ఇప్పుడేమో చదువుకున్న అమ్మాయి కావాలి, సోకులు తెలిసిన అమ్మాయి కావాలి అంటున్నావు. నేను ఇప్పుడే వెళ్ళి అత్తయ్యతో ఈరోజు మన పెళ్లి సంగతి అటో ఇటో తేల్చుకుంటాను. నీ మాటలేం నేను నమ్మను. నువ్వు నన్ను ఏడిపించడానికి కూడా ఇలా మాట్లాడతావని నాకు అత్తయ్య చెప్పిందిలే. నేనేమి అంత తిక్కలదాన్ని కాదు అని ఏడుస్తూ అత్తయ్య దగ్గరికి వెళ్తుంది సుధా. అత్తయ్య, నువ్వు కూడా నన్ను మోసం చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు అత్తయ్య. నీకు తెలుసు కదా బావంటే నాకు ఎంత ఇష్టమో. మరి బావేంటి అలా అంటాడు? నేను కల్లో కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదు, నా మీద ఆశలు పెట్టుకోవద్దు అని. అంటే నువ్వు చిన్నప్పటి నుంచి నాకు చెప్పిన మాటలన్నీ అబద్ధమేనా? నాకు అమ్మా నాన్న లేరని నా మీద జాలిపడి నాకు ఇలాంటి అబద్ధాలు చెప్తూ పెంచావా అత్తయ్య? చూడు, బావని కనుక నాకు ఇచ్చి పెళ్లి చేయలేదంటే నేను మరి చచ్చిపోతాను చెప్తున్నాను. ఇదే నా ఆఖరి మాట, గుర్తుపెట్టుకో. నోరు ముయ్యవే సుధా, ఏంటమ్మా ఆ మాటలు? అలా ఏం లేదులేవే, వాడు బావ కదా, నువ్వు మరదలు అని ఏదో తమాషాకి అలా మాట్లాడుతున్నట్టున్నాడు. వాడితో నేను మాట్లాడతానులే, నీతో ఇలాంటి జోకులు వేయొద్దు అని.
నేను ఊరుకుంటానా బావ నిన్ను పెళ్లి చేసుకోకపోతే? చిన్నప్పటి నుంచి నిన్ను అల్లారుముద్దుగా పెంచుకుంది నా కోడలిని చేసుకోవాలనే కదమ్మా. మరి ఎందుకే నేను వేరే అమ్మాయిని బావకిచ్చి పెళ్లి చేస్తాను? ఎలాగైనా సరే బావతోనే నీ పెళ్లి చేస్తాను. సరే అత్తయ్య, బావకి పరీక్షలైపోయి వచ్చేశాడు కాబట్టి ఈ ఎండల్లో మా పెళ్లి చేసేయి. తర్వాత బావ చదువుకున్నా ఉద్యోగం చేసినా బావతో పాటు నేను కూడా ఎంచక్కా పట్నం వెళ్ళిపోవచ్చు. అదే ఇప్పుడు కనుక నువ్వు పెళ్లి చేయలేదనుకో, బావ పట్నం వెళ్ళి ఏ చదువుకున్న అమ్మాయిను ప్రేమించి పెళ్లి చేసుకొని వచ్చాడనుకో, ఇంకా నా సంగతి అంతే. చెప్తున్నాను, నీకు నా మొండితనం గురించి తెలుసు కదా. అందరూ నన్ను తిక్కలదాన్ననే అంటారు, కానీ నా మొండితనం గురించి నీకు బాగా తెలుసు. ఈ ఎండల్లో మాకు ఎలాగైనా పెళ్లి చేసేయి అని చెప్పి ఏడుస్తూ లోపలికి వెళ్తుంది సుధా. సరేలేవే, నువ్వు ఇంతగా చెప్పాలా? నాకు అన్నీ తెలుసులే, నువ్వు వాడి మాటలేం పట్టించుకోవద్దని చెప్పాను కదా. నీకోసం జంతికలు చేసి అక్కడ టేబుల్ పైన పెట్టాను, వెళ్ళి ముందు ఆ ఏడుపు మొహం తుడుచుకొని ఆ జంతికలు నువ్వు తిని బావకు కూడా పెట్టుపో అని అత్త అంటుంది. అత్త రమేష్ని కాంతమ్మ ఇంటి పక్కకు తీసుకొని వెళ్ళి సుధకు తెలియకుండా ఇలా అడుగుతుంది, ఏరా సుధతో ఏం మాట్లాడావు? నువ్వు ఎన్ని చేసినా సరే సుధని మాత్రం పెళ్లి చేసుకోవాల్సిందే. తన తల్లిదండ్రులు లేని పిల్లరా, నిన్ను పెళ్లి చేసుకోకపోతే అది చచ్చిపోతుంది. దానికి కనుక ఏమన్నా అయ్యిందంటే నేను కూడా ఉండను. నీకు తల్లి కావాలో వద్దో నువ్వే నిర్ణయించుకో. ఒక నిర్ణయానికి వచ్చి ఏ సంగతి నాకు చెప్పు అంటుంది కాంతమ్మ.
అమ్మా, నువ్వు కూడా ఏంటమ్మా, నేను చదువుకున్న అబ్బాయిని, సుధ పక్క పల్లెటూరు అమ్మాయి, ఒక తిక్కల మేళం. దానికి నాకు సెట్ అవ్వదమ్మా. మా ఇద్దరి మధ్యన చాలా గొడవలు అవుతాయి. వాటన్నిటికీ మళ్ళీ నువ్వే కారణమయ్యావని ఏదో ఒక రోజు నువ్వే బాధపడాల్సి వస్తుందమ్మా. అందుకే చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు బాగుంటుంది. ఈ రోజుల్లో ఇద్దరూ సంపాదిస్తేనే జీవితాలు గడవటం అంతంత మాత్రంగా ఉందమ్మా. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకో. లేదంటావా నీకోసం నేను సుధని పెళ్లి చేసుకుంటాను అంటాడు రమేష్.
నువ్వు చెప్పేవన్నీ నేను విననురా. సుధని పెళ్లి చేసుకున్న వెంటనే నా ఆస్తి మొత్తం నీ పేరు రాస్తాను. వడ్డీ డబ్బులన్నీ నువ్వే తీసుకో. మీకు ఇంకా ఆర్థికంగా ఇబ్బంది ఏముంటుంది? సుధ పనిచేయవలసిన అవసరం ఏముంటుంది? అవన్నీ నాకు తెలియదు. నీకు తల్లి కావాలంటే సుధని పెళ్లి చేసుకో, లేకపోతే లేదు అని చెప్పి వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించి అంగరంగ వైభవంగా రమేష్ ఇంకా సుధల పెళ్ళిని కాంతమ్మ జరిపిస్తుంది. అందరూ వచ్చి చూసి ఆనందిస్తారు పెళ్ళిని.
అత్తయ్య, మాతో పాటు పట్నంకి నువ్వు రావచ్చు కదా. బావకి అక్కడ ఉద్యోగం ఉంది సరే, నీకు ఇక్కడ పనేం లేదు కదా. నువ్వు కూడా మాతో పాటు అక్కడికి వస్తే ముగ్గురం హాయిగా ఉండొచ్చు కదా అత్తయ్య. నన్ను ఒక్కదాన్నే పట్నం పంపిస్తావా? నువ్వు ఒక్కదానివే ఎక్కడ వెళ్తున్నావమ్మా? నీతో పాటు బావ వస్తున్నాడు కదా. నేను కూడా అక్కడికి వచ్చేస్తే మన పొలాలు గేదెలు అన్నీ ఎవరు చూసుకుంటారే? నేనున్నంతకాలం ఒక రూపాయి దాస్తేనే కదా రేపు నీకు నీ పిల్లలకి ఆ డబ్బు అవసరం పడేది. ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వస్తే ఎలాగమ్మా? అయినా కాలు చెయ్యి ఆడినంత కాలమే కదా నేను ఇక్కడ ఉండేది. తర్వాత ఎలాగో మీ దగ్గరికి రాక తప్పదు. అయినా మీరు సెలవు రోజులు వస్తారు, పండుగలకి వస్తారు. నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటానులేవే, నువ్వేం భయపడకుండా వెళ్ళు. అబ్బబ్బా, మీ అత్త కోడళ్ళ అప్పగింతలు ఇంకా అయిపోతే నేను వెళ్ళి సామాన్లు సర్దుకుంటానమ్మా. సాయంత్రం బండికే వెళ్ళాలి. ట్రైన్ టికెట్లు ఆల్రెడీ బుక్ అయిపోయాయి. రేపు పొద్దున్న డ్యూటీలో జాయిన్ అవ్వాలి. పదసుధా, వెళ్ళి బట్టలు సర్దు అంటాడు రమేష్. బావా, మనం ట్రైన్లో వెళ్ళాలి కదా. ట్రైన్లో తినడానికి పులిహోర, దద్దోజనం, గారెలు, బూరెలు, చిరుతిండ్ల కోసం సమోసాలు, చపాతీలు ఇలా అన్నీ వండమంటావా? మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు కావాల్సిన ఉప్పులు పప్పులు అన్నీ దొరుకుతాయో లేదో. ఒక పని చేస్తాను, అన్నీ కవర్లలో మూటలు కట్టి గోతాలకేసి కట్టేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ ఓపెన్ చేసుకొని డబ్బాల్లో దాచుకొని తినొచ్చు. ఏమంటావు బావా? రాత్రంతా ప్రయాణం చేయాలి కదా మనం.
అందుకే మొత్తుకున్నాను నాకు ఈ పల్లెటూరి సంత వద్దు అని. అవసరం లేదు సుధా, నువ్వేమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. మనకి ట్రైన్లో ఫుడ్ ఫెసిలిటీ ఉంది. నేను భోజనాన్ని ఆర్డర్ పెట్టాను, వాళ్ళే ట్రైన్ ఆగినప్పుడు తెచ్చిస్తారు. ఇంకా సామాన్లు అంటావా, మనం వెళ్ళే దగ్గర అన్ని వస్తువులు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి అన్నీ కొనుక్కుందాం. నువ్వేమీ సర్దవసరం లేదు, పొట్లాలు కట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ బట్టలు నా బట్టలు సర్దిపెట్టు చాలు. ఇంకా నన్ను విసిగించకుండా వెళ్ళి బట్టలు సర్దుకోపో అనేలోపు సుధా ఏదో చెప్పబోతుంది.
బావా, మనం ఎలాగూ పట్నం వెళ్తున్నాం కదా. చిన్నప్పటి నుంచి ఈ ఆవు నన్ను వదిలి ఒక్క రోజు కూడా ఉండలేదు బావా. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇది నాతోనే ఉంది. దీన్ని కూడా మనతో పాటు తీసుకెళ్ళి పట్నంలో పెంచుకుందాం బావా. దీనికి కూడా ఒక రూమ్ కొనేలాగా ఇల్లు అద్దెకు తీసుకుందాం. ఏమంటావు? ఇది లేకపోతే నేను ఉండలేను బావా.
మనం వెళ్ళేది పట్టణానికి. అక్కడ ఇలా గేదెల్ని ఆవుల్ని ఇంట్లో పెంచుకోవడానికి ఒప్పుకోరు. అక్కడ మనలా పల్లెటూరి వాతావరణం ఉండదు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావడం లేదు అని అలా తన పల్లెటూరు తింగరి మరదల్ని తీసుకొని రమేష్ పట్నం వస్తాడు. ఇది ఇవాల్టి కథ. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి.